నోస్కి స్ట్రైట్ ఉండాలి అండ్ షోల్డర్ కంటే హైట్ ఉండకూడదు. Okay, and change two shout. Very good.
Yeah.
One two shout, గట్టిగా చేయండి.
Yeah.
One
Yeah.
Hello.
Two.
Sir.
Hello, చెప్పం. Hello hello, okay, continue. Come on, start. One, left hand. నించొని చేయొద్దు. All of you keep standing down,
Okay, sir.
like keep standing. One, left hand. నేను మీకు ఆపోజిట్ ఉన్నాను కాబట్టి హ్యాండ్ కూడా ఆపోజిట్ కనిపిస్తుంది.
లేరు కదా.
So left hand one, left hand two, shout shout.
Okay, sir. Yeah.
Hand speed గా స్పీడ్ గా కొట్టాలి, ఓకేనా?
Yeah.
One
Okay. Sir.
one two, shout.
Yeah.
Very good. One two, shout.
Yeah.
Very good. నా వాయిస్ వినిపిస్తుందా మీ అందరికి?
Yes sir.
వినిపించండి Sir.
Yes, sir.
Yes sir.
ఓకేనా voice?
Yes sir, వినిపించండి సార్.
Kriti, okay, very
Sir.
వినిపిస్తుంది.
వినిపిస్తుంది sir.
okay okay very good. Continue. Keep standing down, keep standing down, like keep standing.
వినిపిస్తుంది.
Hands fold. Okay,
Yes sir.
open your hands. Shoulder straight గా ఉండాలి, ఫింగర్స్ కూడా. Down, keep standing, keep standing. Hands down చేయొద్దు, స్ట్రైట్ గా ఉండాలి. కనిపిస్తుందిగా మీకు?
Yes, sir.
Down అవ్వద్దు అండ్ కీప్ స్టాండింగ్ నుంచి లేగొద్దు.
సార్.
హ్యాండ్స్ డౌన్ చేయొద్దు, హ్యాండ్స్ కూడా డౌన్ చేయొద్దు. టూ మినిట్స్ అలాగే ఉండాలి. హ్యాండ్స్ లేపమ్మా, స్ట్రైట్ గా పెట్టు. Surekha, hands raise your hands పైకి. ఇక్కడ షోల్డర్ కి సమానంగా ఉండాలి, షోల్డర్ కి స్ట్రైట్ గా ఉండాలి. ఫింగర్స్ ఇలా ఉండాలి, బెండ్ చేయొద్దు, స్ట్రైట్ గా. Open, keep standing down, keep standing. ఇక్కడ ఎవరు? సురేఖ వాళ్ళ అక్క తమ్ముడు ఇద్దరు చేయట్లే సరిగా.
Karthikeya, open your hands. Okay, right. మీరు చేయొద్దులే madam. Madhavi madam, Madhavi madam మీరు చేయొద్దు. ఇది ఎవరో స్టాండింగ్ నించున్నారు ఎవరు?
చేస్తున్నా.
Mokshita, Mokshita, don't rotate, just stay, break చేయండి అలాగంతే. బట్ కీప్ స్టాండింగ్ ఉండాలి. Mokshita, Mokshita, keep standing, keep standing down. Mounika, Mounika, keep standing, keep standing.
ఏందమ్మా? ఏంది? వెళ్ళిపో.
Two minutes wait చేయండి ఇక్కడ.
Sir, one minute.
హ్యాండ్స్ అలానే, ఓకే, స్ట్రైట్ గా ఫోల్డ్, స్పీడ్ గా fold, open, open, keep standing down. All of you keep standing down, down, down. Hands, open your hands. This is the shooter center. Okay, close. One, one, one. Shout. A
Shout. Yeah.
మీరు షౌట్, మీరు షౌట్ చేయండి. Okay, close. One, keep standing down. Shout.
Yeah.
Come on, close. One, two,
Yeah.
one, two.
Yeah.
Come on, close. One, open, two.
Yeah.
మీరు హ్యాండ్స్ డౌన్ చేస్తున్నారు ఇక్కడ ఎవరు? క్లోజ్. వన్. కృతి, కృతి అనే ఒక ఎవరు పాప హ్యాండ్స్ డౌన్ చేస్తున్నారు చూడండి అందరూ. Close. One, shout.
Yeah.
Shout వినిపించాలి. మీకు ఎంత షౌట్ చేస్తే మీకు అంత బాగా karate నేర్పిస్తాను. షౌట్ వినిపించాలి main. Close. One, one, two, shout.
Yeah.
గట్టిగా. One,
E.
one, close. Shout.
Yeah.
Very good. Close. One, two.
Yeah.
మీ స్ట్రెంత్, మీ Stamina ఏంటో గమనిస్తున్నాను, మీరు ఎంతవరకు చేయగలుగుతారు అని.
Sir.
ఈరోజు ఫస్ట్ రోజు కదా, హ్యాండ్స్ పెయిన్ వస్తాయి అండ్ లెగ్స్ కూడా పెయిన్ వస్తాయి. కీప్ స్టాండింగ్ ఇది హార్డ్ స్టాండింగ్ అయినా పర్వాలేదు. ఒక టూ త్రీ డేస్ ప్రాక్టీస్ చేస్తే ఈక్వల్ అవుతాయి, ఈజీగానే ఉంటుంది.
Sir.
But standing మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. చెప్పమ్మా.
Sir, డైలీయా?
ఫోర్ డేస్ ఉంటుందిగా, Wednesday, Thursday, Friday, Saturday.
Yes sir. Yes sir.
గ్రూప్ లో ఒక వీడియో పెట్టాను, మీరు ఎలా షౌట్ చేయాలనేది. అది గుర్తు పెట్టుకొని మీరు షౌట్ చేయండి రేపటి నుంచి.
One minute sir.
Me అరుపులే ఆ చెప్పు
I I am check I am check sir.
చెప్పమ్మ.
Check చేస్తాను సార్ ఒకసారి.
హలో, ఓకే, ఆ చెప్పమ్మ.
హలో సార్, చెక్ చెక్ చేయమంటారా ఒకసారి?
ఆ చేయండి.
సార్, నన్ను చెయ్యొద్దంటారా సార్?
హలో,
నన్ను చెయ్యొద్దంటారా?
ఎవరు మేడం? ఎవరు?
మాధవి.
మాధవి మేడమా?
ఆ,
ఆహా, ఓకే మేడం. అంటే మీరు కొన్ని కొన్ని అవి హ్యాండ్స్ అవి పెయిన్స్ వస్తాయి కాబట్టి అవి చేయొద్దన్నాను.
ఓకే.
ఇవి షూటర్స్ చెప్పాయి కదా మేడం, అవి చేయొద్దన్నాను అంతే.
అదే నాకు వచ్చినంత వరకు చేస్తాను.
ఆ హ్యాండ్స్ పెయిన్ వస్తాయి. ఆ ఇట్లా మామూలుగా చేసుకోవచ్చు.
అదే నాకు వచ్చినంత వరకు చేస్తాను.
ఆ పిల్లలు కొంచెం గట్టిగా హార్డ్గా అంటారు కదా, అందుకే మీరు చేయొద్దులే మేడం అని. మిగతా అన్ని కంటిన్యూ చేయొచ్చు. అంటే హ్యాండ్ మూమెంట్స్ వరకు కంటిన్యూ చేయండి మేడం పిల్లలతో పాటు. ఓకేనా స్టూడెంట్స్? నేను ఈ రోజు మీకు కొన్ని వీడియోస్ పెడతాను.
Sir, any problem?
Shout. Hello,
Sir, any problem?
okay okay Alex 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 move back all of you. Alex Alex, okay, let's start. Alex Alex, all of you close. Bow bow means తెలుసు కదా, బో అంటే సారీకి సెల్యూట్ చేసినట్టు. రేపు ఈ గ్రూప్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు చేసినటువంటి పంచెస్ ఏవైతే ఉన్నాయో అవి స్పెసిఫిక్ గా నాకు వీడియో పెడితే మీరు ఎలా చేస్తున్నారు, కరెక్ట్ చేస్తున్నారు లేదా అనేది నేను రేపు చెప్తాను మీకు. బట్ నేను ఇవేంటంటే చిన్న చిన్నవి కనిపిస్తాయి కాబట్టి ఎవరు పర్ఫెక్ట్ చేస్తున్నారో ఎవరు పర్ఫెక్ట్ చేయలేదో తెలవట్లేదు. అండ్ ఈ అమ్మాయి పేరు, పాప పేరు Kriti, yellow T shirt. Okay అమ్మా, బాగా చేస్తున్నావు, వెరీ గుడ్. కృతినా? Yellow yellow T shirt, yellow T shirt, very good. Which class నాన్న? Which class Kriti? Which class? Sixth standard,
Nine ninth ninth.
ninth? Okay okay okay, very good. Continue continue. And Surekha, ఒకసారి ఇద్దరు పిల్లలు ఒకసారి stand up.
Stand up.
Surekha, green green T shirt. Brother and sister, brother and sister. Class అయిపోయేంత వరకు మీరు ఎలక్స్ లో నించోవాలి, నించో నించోనే ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. It's a rule. Alex లో నించోవాలి, చేతులు అటు ఇటు ఊపకుండా ఎలెక్స్ ఫ్రంటే ఉండాలి. అంటే మిమ్మల్ని మీరు డిఫెన్స్ చేసుకోవడానికి ఎలెక్సే కరెక్ట్ పొజిషన్. ఆ వెరీ గుడ్. ఆ సురేఖ మేడం, ఇలా సిస్టర్ ఒక అమ్మాయి ఉండాలి పక్కన.
అవునండి, ఇంకో ఫోన్.
ఆ సిస్టర్ ఉండాలి కదా మేడం, వీళ్ళ తమ్ముడు చెల్లెలు ఎవరు ఉండాలిగా పక్కన.
అవునండి, రెడ్ కలర్ టీ షర్ట్ ఆమె వేరే ఫోన్ లో జాయిన్ చేస్తారండి.
ఆ, ఓకే ఆ, okay okay okay. Alex Alex close. Alex కొంచెం ఫాస్ట్ ఉండాలి మీరు. నేను ఎలెక్స్ అనగా నాకు వినిపించాలి, మీరు ఎలెక్స్ రెడీ అయిపోవాలి, క్లోజ్ చేయాలి. Hands bowl. మీరు నేను వీడియో దగ్గరికి వస్తాను, కౌంటింగ్ ఇస్తాను. కీపో స్టాండింగ్ లో నుంచి అందరూ. Keep standing all of you. Very good. Keep standing అంటే రెండు legs. Very good, very good, very good. ఇప్పుడు కెమెరాకి ఒక సైడ్ రొటేట్ అవ్వండి, అంటే పంచెస్ చెక్ చేస్తాను, పంచెస్ ఏ విధంగా కొడుతున్నారని. మీరు ఇటు తిరగండి, లైక్ ఇట్లా రొటేట్ రొటేట్, మీరు రొటేట్ అవ్వండి. Very good, very good. ఇంకా కొంచెం రొటేట్ అవ్వాలి Kritika. Okay, right. Left hand one, left hand one. Very good. Punch చూడండి, పంచెస్ చూడండి, సపోర్ట్ పెడుతున్నారు. రైట్ హ్యాండ్ ఏం చేస్తున్నారంటే డౌన్ చేసేస్తున్నారు. మనం బెల్ట్ ఎక్కడైతే కడతామో, గర్ల్స్ అయితే లెగ్గిన్స్ ఎక్కడైతే కడతారో అక్కడ మీరు పంచ్ అక్కడ పట్టుకోవాలి. Right hand, left hand punch కొట్టినప్పుడు రైట్ హ్యాండ్ కింద ఇక్కడ సపోర్ట్ చేయకుండా ఉండాలి, నడుము మీద పెట్టకండి. ఇప్పుడు చేంజ్ చేయండి అమ్మా, change, punch change, right two. Very good. Hand ముందుకు వస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. లైక్ హ్యాండ్ ఇంత ముందుకు రావద్దు, ఇక్కడే ఉండాలి, లైక్ ఇక్కడ ఉండాలి. ఓకే, ఇట్లా ఫ్రంట్కి రావద్దు, ఇట్లా సపోర్ట్ పెట్టద్దు. ఒకసారి కెమెరా దగ్గరికి వచ్చి చూడండి, కెమెరా దగ్గరికి వచ్చి చూడండి, చూసి కొంచెం కెమెరా దగ్గర పెట్టుకొని చూడండి అమ్మా. హ్యాండ్స్ ఎలా ఉండాలంటే లైక్ ఇది, ఇది పొజిషన్. ఓకేనా? ఇట్లా డౌన్ చేయొద్దు, హ్యాండ్ ఫ్రంట్కి రావద్దు, బ్యాక్కి వెళ్ళద్దు, నడుము మీద అసలు సపోర్ట్ చేయొద్దు. లైక్ ఓకేనా? లెఫ్ట్ హ్యాండ్ ఏదైతే పంచ్ మీద ఉంటుందో నెక్స్ట్ చేంజ్ అయ్యేటప్పుడు కూడా స్పీడ్గా రావాలి punch. Okay, and change one two. Hand movement ఇక్కడ నుంచి కదలదు. ఓకే, కొట్టేటప్పుడు మీ పవర్ చూపించి పవర్ చూపించండి అమ్మ. యూనిఫామ్ మీరు red green green T shirt stomach front పెట్టావు చూడు సురేఖ మేడం, మీ బాబు. Keep standing down. Stomach కొంచెం లోపలికి లాగు, స్టమక్ లైక్ అట్లా. Very good. అంటే నువ్వు కొట్టే పంచ్ నీకు యూజ్ అవ్వదు ఎప్పుడైతే స్టమక్ ఇట్లా ఫ్రంట్కి పెడతావు. ఓకేనా? Let start. One, left hand, very good. Two, shout చేయండి గట్టిగా, గట్టిగా అరవండి. Two, one, one, left hand, one, left hand, left hand one, left hand one, two, shout. గట్టిగా వినిపించాలి. వన్, two, one, two, one, two, one, two. Hands down అవుతున్నాయి చూడండి. హ్యాండ్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా హ్యాండ్స్ డౌన్ అవ్వద్దు. నోస్ కి స్ట్రైట్ గా ఉండాలి. నోస్ కి స్ట్రైట్ గా లైక్ చూడండి ఒకసారి చెక్ చేయండి. ఒకసారి నోస్ కి స్ట్రైట్ గా ఉంచుకుని ఉందా లేదా చెక్ చేసుకోండి. లైక్ మనం చేంజ్ చేసినప్పుడు కూడా సేమ్ యాజ్ గా రావాలి. గుడ్. ఈక్వల్ గా ఉండాలి punches. One and two. Good. Keep standing లోనే చేయాలి. నించుంటున్నారు విత్ ఇన్ ఒక టూ టూ త్రీ సెకండ్స్ కూడా ఉండట్లేదు ఎవరు. కంపల్సరీగా నేను నేను మాట్లాడుతున్నంత సేపు కూడా మీరు కీప్ స్టాండింగ్ లోనే ఉండాలి. అలా keep standing down, keep standing down, down. Hands తీయమ్మ అక్కడ, నీస్ మీద హ్యాండ్స్ పెట్టద్దు. హ్యాండ్స్ ఫోల్డ్ లో ఉండాలి. లైక్ ఫోల్డ్, ఫోల్డ్ అంటే కానీ లైక్ నేను మాట్లాడుతున్నంత సేపు నేను మాట్లాడుతున్నంత సేపు మీరు ఇలాగనే ఉండాలి. Keep standing. Okay, కనిపిస్తుందా స్టాండింగ్? లైక్ హ్యాండ్స్ ఇలా పెట్టుకోండి, ఫోల్డ్ your hands. Okay, నేను ఎంతసేపు మాట్లాడినా కానీ ఒకవేళ క్లాస్ ఒక ట్వంటీ మినిట్స్ జరిగింది అనుకుందాం, ట్వంటీ మినిట్స్ నేను మాట్లాడామనుకుందాం, ఈ ట్వంటీ మినిట్స్ కూడా మీరు కీప్ స్టాండింగ్ లో ఉండాలి. ఎవరు రెడ్ టీ షర్ట్ వేసుకొని నించొని చూస్తున్నారు? Keep standing down, keep standing, keep standing. Like మీకు కనిపించకపోతే చెప్పండి, మళ్ళీ దగ్గరకు వస్తాను. కానీ తప్పు చేయకండి, చేయకపోయినా పర్లేదు కానీ మిస్టేక్ చేయకండి, ఓకేనా? Keep standing down, keep standing down. ఇంకా డౌన్. మీరు కీప్ స్టాండింగ్ పర్ఫెక్ట్ గా ఉంటే మిగతా స్టాండింగ్స్ కూడా నేను చెక్ చేస్తాను. మీరు ఆ first one first this first standing, keep standing means first standing అనమాట. అది బేసిక్స్ మూడు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. రేపు అది కంటిన్యూ చేద్దాము. Left power standing, right power standing, key power standing. చెప్పండి అమ్మ ఒకసారి. Left power standing, left power standing, left.
Power stand.
Very good. Right power standing,
Right power standing.
power standing, key power standing.
Keep power Standing.
Keep power standing, very good. Left power standing, right power standing, key power standing. అవి మీరు రేపు నేర్చుకుందరు. కానీ ఈ రోజు కీ పవర్ స్టాండింగ్ చూశారు కదా, ఆ స్టాండింగ్ రేపు ఎలా తీసుకోవాలో చూపిస్తాను మీకు. జస్ట్ డెమో చూపిస్తాను ఇప్పుడు, మీరు అలానే చూస్తూ ఉండండి. కీ పవర్ స్టాండింగ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ప్రెసెంట్ మీకు స్టాండింగ్ ఎలా ఉంటుందో చూపించాము, ఎలా తీసుకోవాలో చూపిస్తాను. లైక్ కనిపిస్తుందా? ఓకేనా? రేజ్ your hands, కనిపిస్తే చేతులు ఎత్తండమ్మా. ఓకే, స్పీడ్ గా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. Keep standing, this is the elect like. ఓకేనా? Leg close bow. Keep standing తీసుకునేటప్పుడు లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ లెగ్ తీసుకోవాలి. Okay, left leg like keep standing, left leg only, right leg use చేయొద్దు కీపో స్టాండింగ్ లో, ఓన్లీ లెఫ్ట్ లెగ్ లైక్. ఓకేనా? ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. నా వాయిస్ వినిపిస్తుందిగా? బ్రీతింగ్ కూడా బ్రీతింగ్ కూడా చూడండి. Like bow, keep standing. Okay, like okay. Keep standing చేసేటప్పుడు డబుల్ పంచెస్ చేయాలి. ఈ రోజు మీరు సింగిల్ పంచెస్ చేశారు కదా, రేపు డబుల్ పంచ్ ప్రాక్టీస్ చేద్దరు. కానీ ఈ రోజు ప్రాక్టీస్ చేసినటువంటి సింగిల్ పంచెస్ ఏదైతే ఉందో అది మీరు వీడియోస్ పెడితే మీరు పర్ఫెక్ట్ చేస్తున్నారు లేదని నాకు తెలుసు. ఎందుకంటే మీరు హోమ్ లో ఉన్నారు, అంటే ఇంట్లో ఉన్నారు, నచ్చితే చేస్తారు, నచ్చకపోతే మానేస్తారు. సో అసలు ప్రాక్టీస్ చేస్తున్నారు లేదనేది కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఫిజికల్ గా నేను దగ్గర ఉన్నాను కాబట్టి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, యూకేజీ టు డిగ్రీ వరకు ఉన్నారు నా దగ్గర పిల్లలు. యూకేజీ నుంచి డిగ్రీ వరకు. యూకేజీ అంటే ఎంత ఉంటుంది age? Three and half years, four years ఉంటాయి. అక్కడ నుంచి ఇక్కడ డిగ్రీ వరకు ఉన్నారు స్టూడెంట్స్. సో వాళ్ళంటే నాకు ఫిజికల్ గా దగ్గర ఉంటారు కాబట్టి చెప్పగలుగుతాను. ఇప్పుడు మీరు దూరంగా ఉన్నారు కాబట్టి నేను చెప్పే ప్రతిదీ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తేనే యూజ్ అవుతుంది, లేకపోతే వేస్ట్. Because ఎందుకంటే నేను దగ్గర లేను కాబట్టి, నేను చెక్ చేయలేను కాబట్టి మిమ్మల్ని. సో మీరు చేసే పవర్ అంతా మీరు పెట్టే వీడియోలోనే ఉంటుంది. మీరు ఇవి ఎంతైతే పవర్ గా చేస్తున్నారు ఏంటనేది ఆ వీడియోని బట్టే నేను ఓకే పర్ఫెక్ట్ గా ఉన్నారా లేదా అనేది నేను చెక్ చేస్తాను. ఓకేనా? భద్రాచలంలో కొంచెం అప్పుడప్పుడు వెదర్ ప్రాబ్లం వస్తుంటుంది, అప్పుడు క్లాస్ ఉండదు. మిగతా ఫోర్ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది class. Wednesday, Thursday, Friday.